అందరికీ శుభోదయం. ఈరోజు పిల్లలకి గర్వం వల్ల జరిగే అనర్థాలు ఏంటి, నేను చాలా బలవంతుడు అనే అహంకారంతో ఉంటే దానివల్ల నష్టం ఏం జరుగుతుంది అని చెప్తూ, ద్రోణాచార్యుడికి ద్రుపదుడికి మధ్య ఉన్న స్నేహము, ద్రోణాచార్యుడు కష్టంలో ఉన్నప్పుడు ద్రుపదుడి దగ్గరికి వచ్చినప్పుడు ద్రుపదుడు హేళన చేసి ద్రోణాచార్యుడిని పంపించడము, దానివల్ల ద్రోణాచార్యుడు ఎలాగైనా ద్రుపదుడిని ఓడించాలి అని అర్జున్ని ద్రుపదుని మీద యుద్ధానికి పంపించి అర్జునుడు ద్రుపదుడిని తాళ్ళతో కట్టి తీసుకొని వచ్చి ద్రోణాచార్యుల పాదాల మీద పడవేస్తాడు. అందువల్ల ఇక్కడ నేను గొప్పవంతుని గొప్పవాడిని అనుకోవడం వల్ల ద్రుపదుడికి జరిగిన అవమానం ఏమిటి అనేది ఒకసారి చెప్పి, అలాగే శ్రీకృష్ణ భగవానుడు కుచేలుడు ఇద్దరు కూడా సాందీప మహర్షి దగ్గర ఉండి విద్యాభ్యసించారు. ఒకసారి కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చినప్పుడు చాలా చినిగిపోయిన బట్టలతో వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కుచేలుని చాలా ఆనందంగా తన పాన్పు మీద కూర్చోపెట్టి తను చేసిన సేవ, తను ఇచ్చిన గౌరవము, దానివల్ల కుచేలుడు ఎంత మురిసిపోయాడు. శ్రీకృష్ణ భగవాన్ని అందరం కూడా మనం ఎంత కొనియాడం అంటే ఒక మిత్రుడంటే ఇలా ఉండాలి కదా అని శ్రీకృష్ణ భగవాన్ మనం ఎలా కొనియాడం. అందువల్ల ఈ ఇద్దరి యొక్క వృత్తాంతం చెప్తూ, అలాగే సుమతి శతకంలో ఉన్న ఒక మంచి పద్యాన్ని వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి, బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. అందువల్ల నేను గొప్పవాడిని అహంకారం ఉండి అలా చేయడం వల్ల చిన్న చిన్న వాళ్ళ దగ్గర కూడా మనము ఓడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల మనం ఎదిగే కొద్దీ ఒదగాలంటారు, అటువంటి లక్షణాలు కావాలని పిల్లలకి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు చెప్పిన మూడు పద్యాల్ని ప్రాక్టీస్ చేయించి, అంటే టూ డేస్ బ్యాక్ చెప్పిన మూడు పద్యాలు, పలికెడితే భాగవతమట, హరిమయం విశ్వమంతయు, అలాగే రక్షకులు లేని వాళ్ళని, ఆ మూడు పద్యాలు వాళ్ళకి మళ్ళీ ప్రాక్టీస్ చేయించి, అంతకుముందు చెప్పిన పద్యాల్ని క్షమ కలిగిన సిరి కలుగును, తన కోపమే తన శత్రువు, వినదగును ఎవరు చెప్పినా దాన్ని ఒకసారి వాళ్ళందరి చేత మళ్ళీ చెప్పించి వాళ్ళకి మంచి ప్రసాదం ఇచ్చి పంపిస్తాము. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ వాళ్ళకి ఒక సపరేట్గా ఒక డైరీలో ఒక పుస్తకం పెట్టి చిన్నపిల్లలకి జీవితాంతం ఆ పుస్తకం ఉండాలి. ఈరోజు వాళ్ళు ఏం నేర్చుకున్నారు, దీని నుంచి ప్రతిరోజు ఏం నేర్చుకుంటున్నారని రాయిపిస్తే అది వాళ్ళ భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే తల్లిదండ్రులు వాళ్ళతో కొంత సమయాన్ని ఇచ్చి వాటి గురించి మళ్ళీ కొంచెం వాళ్ళ దగ్గర విని వాళ్ళు ఏం చెప్పారు వింటే ఆ కుతూహలం, మీరు వినే కుతూహలం వాళ్ళకి ఆనందాన్ని ఇస్తుంది. వాళ్ళు తప్పకుండా మళ్ళీ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు క్లాసులకు అటెంప్ట్ చేస్తూ వాళ్ళు ఆ భగవంతుని అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.